అందరికీ నమస్కారం. ప్రతి విషయానికి ప్రత్యేకమైన విలువ ఉంటుంది. దాని ప్రాముఖ్యతను గుర్తించడం మన బాధ్యత. అప్పుడే జీవితం సార్థకమవుతుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో Dr Geetha Challa మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మనం డెబ్బైవ కథని చెప్పుకుందాం. కథ పేరు ఎవరు ముఖ్యం. ఇంకా మరి కథలోకి వెళ్ళిపోదామా? ఒక ప్రముఖ కంపెనీకి ఆర్థిక మాంద్యము వచ్చి డైరెక్టర్ ఆ కంపెనీలో పనిచేసే వారందరితో ఒక సమావేశం ఏర్పాటు చేస్తాడు. ప్రతి నెల జీతాల ఖర్చు తగ్గించడానికి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తారు. ఎవరిని తీసివేయాలని అందరూ చర్చించుకుంటారు. అప్పుడు ఆ కంపెనీలో పనిచేస్తున్న గుమాస్తా చాలా ముసలివాడని, అతనిని తీసివేయడం వలన ఏమీ నష్టం లేదని అందరూ డైరెక్టర్కి చెప్తే అతన్ని పని నుండి తొలగిస్తాడు. ఒక వారం తరువాత డైరెక్టర్ ఆర్థిక లావాదేవీల ఫైల్ తీసుకొని రమ్మంటాడు. గుమాస్తా లేకపోవడం వల్ల ఫైల్స్ అన్నీ కలిసిపోయి ఏ ఫైల్ ఎక్కడ ఉందో తెలియక అందరూ ఎంతసేపు వెతికినా దొరకకపోవడంతో చిరాకుగా డైరెక్టర్ తన రూమ్ నుండి బయటకు వచ్చి జరిగిందంతా తెలుసుకుంటాడు. కార్యాలయం అంతా గందరగోళంగా తయారవుతుంది. అప్పుడు గుమాస్తా యొక్క విలువను తెలుసుకొని వెంటనే అతన్ని పిలిపించి ఆ ఫైల్ తెమ్మంటాడు. అతడు వెళ్ళి ఆఫీస్ అంతా చక్కబెట్టి కొంత సమయంలోనే ఆ ఫైల్ తెచ్చి డైరెక్టర్కు ఇస్తాడు. అప్పుడు డైరెక్టర్కి అందరూ ముఖ్యమే అని అర్థమవుతుంది. కథలో ప్రతిదానికి తనదైన ప్రాముఖ్యత ఉంటుందని తెలుసుకున్నాం. ఏ వ్యక్తి వ్యర్థం కాదు. పది మంది కలిసి పనిచేసేటప్పుడు అందరూ ఒకే లక్ష్యం కోసం పనిచేస్తారు. అందరూ తమ విధిని గొప్పగానే భావిస్తారు. అందరూ సంస్థ అభివృద్ధిలో భాగస్వాములు అవుతారు. కావున చిన్న పెద్ద ఉద్యోగులు అనే తారతమ్యం లేకుండా అందరినీ గౌరవిస్తూ సంస్థ అభివృద్ధికై పాటుపడాలి. దీపం కోసం అగ్గిపెట్టె ముఖ్యమా, నూనె ముఖ్యమా, వత్తి ముఖ్యమా, ప్రమిద ముఖ్యమా అంటే ఏం చెప్తారు? ఇంతటితో ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మన డెబ్బైవ కథ సమాప్తం.